హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel, it's me Yoji. Actually ఇది వచ్చేసి అనదర్ Day vlog అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను ఇంకేం చేయలేదు, కొంచెం కుకింగ్ స్టార్ట్ చేయాలి. ప్రెసెంట్ అయితే ఖాళీగానే ఉన్నాను. మా పాప అయితే అక్కడ టీవీ చూస్తుంది, కార్టూన్స్, అది ఎప్పుడు చేసే పనే. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు అయితే నేను మామిడికాయ పులిహోర చేద్దామని అయితే అనుకుంటున్నాను. లాస్ట్ టైం మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఒక మామిడికాయ తెచ్చారనమాట. సో దీంతో మామిడికాయ పులిహోర ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాను. అండ్ అలానే రీసెంట్గా మా హస్బెండ్ ఏమో ఈ ఇయర్కి ఫస్ట్ మామిడి పండు తెచ్చారు. 100 రూపీస్కి త్రీయే ఇచ్చారు. ఎందుకంటే ఇంకా చిన్న సైజే అవి, 3 ఇచ్చారు. ఎలా ఉన్నాయో కూడా టేస్ట్ చేయాలి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా మేము మామిడి పళ్ళు అనేవి కొనుక్కోవట్లేదు అనమాట. మా తోటలోని బంగినపల్లి మామిడి పళ్ళు వస్తాయి, కానీ అవి వచ్చేసరికి మే అలా అయిపోతుంది అనమాట. కొంచెం టైం పడుతుంది కానీ బాగుంటుంది. సో అంతవరకు కూడా ఇంకా బయట అంతగా కొనడానికి ఇంట్రెస్ట్ చూపించము. కానీ ఈసారేమో మా ఆయన బయట కొనేసి తెచ్చారు, చూడాలి.
ఇంక ఇక్కడైతే ఎంతో ఎగ్జైట్మెంట్తో మ్యాంగో కట్ చేశాను, కానీ ఇంకా కట్ చేయగానే ఆశలన్నీ నిరాశలు అయిపోయాయి. చూసారు కదా, లోపలంతా కూడా వైట్గా ఉంది, అస్సలు స్వీట్నెస్ లేదనమాట మ్యాంగో. అంతే, బయట నుంచి చూడడానికి మాత్రం నిగనిగలాడింది, కానీ లోపల అయితే ఏం లేదు, అసలు ఏం బాగాలేదు, చప్పగా ఉన్నాయి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నాకు కాఫీ కానీ టీ కానీ తాగడం అలవాటు అయిపోయింది అసలు ఈ మధ్య. ఎందుకంటే చాలా లేజీ అనిపించేస్తుంది బ్రేక్ఫాస్ట్ తర్వాత. సో నెక్స్ట్ మళ్ళీ లంచ్ కుక్ చేయాలంటే కొంచెం ఏదో ఒకటి ఇలా తాగాల్సిందే. అండ్ ఇక్కడేమో మా హస్బెండ్ మొన్న సిమెంట్ పాట్స్ అనేవి కొన్నారనమాట, సిమెంట్ గోళాలు. వాటికేమో ఇంకా పెయింట్ వేస్తున్నారు. నార్మల్గా ఇలా ఎంటీగా కాకుండా ఏదైనా డిజైన్ అలా వేస్తే బాగుంటుంది కదా అని అయితే పెయింట్ వేస్తున్నారు. ఇది నార్మల్ పెయింట్స్ కాకుండా వాళ్ళకి వేసే పెయింట్ అనమాట. మొన్న మా బాల్కనీ కోసం తీసుకొచ్చాం, ఇంకా అది మిగిలిపోతే వేస్తున్నాము. ఇక్కడైతే మామిడికాయ పులిహోర కోసం అయితే ఇంకా మామిడికాయ నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దాని తొక్క మొత్తం కూడా పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. ఎలా చేయాలో కొంచెం క్లారిటీ అయితే ఉంది, కానీ ఇంకా క్లారిటీ కోసం అయితే అమ్మ చేతి వంట యూట్యూబ్ ఛానల్లో చూసాను. చూసి ఇంకా ప్రాసెస్ అయితే ఫాలో అయిపోతున్నాను. కట్ చేయగానే కట్ అయిపోద్దేమో అనుకున్నాను, కానీ కాయ అయితే లోపల ఇంకా టెంక్ కట్టేసింది అనమాట. ఇంకా మొత్తం అది కట్ చేయలేక ఇంకా కాయ పట్టుకొని ఇంకా మొత్తం అంతా కూడా చాప్ చేసుకుంటున్నాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఆల్రెడీ రైస్ పెట్టేశాను. ఆ రైస్లోనే కొంచెం పచ్చి మామిడికాయ తురుము కూడా వేసాను ఫ్లేవర్ కోసం. అండ్ అలానే ఇలా పచ్చిమిరపకాయలు పచ్చి పచ్చిగా వేస్తే నాకు ఇష్టం అనమాట, వాటితో కలిపి తింటుంటాను పులిహోర. నార్మల్గానే పులిహోరకి ఎలా తాలింపు పెట్టుకుంటామో అలానే తాలింపు దినుసులన్నీ వేసుకొని ఇంకా అందులో మనం తురుముకున్న మామిడి తొక్కు కూడా కొంచెం వేయాలన్నమాట. ఇంకా సరిపడినంత సాల్ట్ అవన్నీ వేసుకొని ఇంకా మిక్స్ చేసుకోవడమే. చాలా బాగా వచ్చింది అసలు, నేను ఫస్ట్ టైం చేయడం.
నిజంగా చాలా బాగుంది. అసలు నేను అసలు నిమ్మకాయ కూడా వేయలేదు, నిమ్మకాయలు ఉన్నాయనుకున్నాను. ఒకవేళ మామిడికాయ పులుపు చాలకపోతే నిమ్మకాయ వేసేద్దామని అనుకున్నాను, కానీ ఫ్రిడ్జ్లో చూస్తే నిమ్మకాయలు లేవన్నమాట. సర్లే ఎలా ఉంటుందా అని చెప్పి అనుకున్నాను, కానీ నిజంగా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. నాకైతే అక్కడ ఇందాక చూపించాను కదా మామిడికాయ మొత్తం అంతా కూడా ఇంకా అలా సరిపోయింది అనమాట పులిహోరకి. చాలా పుల్ల పుల్లగా బాగుంది పులిహోర అయితే, మొత్తం అంతా అయిపోయింది, కరెక్ట్గా సరిపోయింది మామిడికాయ ఆ క్వాంటిటీ ఆఫ్ రైస్కి.
ఇంకా అక్కడేమో ట్రైపాడ్ పెట్టుకొని నార్మల్గా వర్క్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చారనమాట. అతనికి నార్మల్ రైస్ కన్నా ఇలా పులిహోర, బిర్యానీ అంటే చాలా ఇష్టం. బిర్యానీ కన్నా ఇంకా పులిహోర అయితే ఇంకా ఇష్టంగా తింటారు. ఇంకక్కడేమో నేను అతనికి పెడుతున్నాను అనమాట, టేస్ట్ ఎలా ఉందో చెప్పమన్నాను.
నిజం చెప్పాను.
బాగుందా? బాగుంది.
ఇంక లంచ్లోకి అయితే పులిహోర అండ్ బంగాళదుంప కుర్మా టైప్ అయితే చేశాను, బాగుంటుంది అని చెప్పి. అండ్ పాప కోసం అయితే పప్పు చేశాను, పప్పు క్యారెట్ టమాటో వేసేసి ఇంకా అలా చేసేసాను. ఇది ఓన్లీ పాప కోసమే.
ఆఫ్టర్నూన్ తినేసాక పార్సిల్ వచ్చింది. ఆ పార్సిల్లో శారీ ఆర్డర్ పెట్టాను ఇన్స్టాగ్రామ్ నుంచి. యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లో సూరత్ శారీస్ అనే పేజ్ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను అనమాట. కానీ ఆ పేజ్లో మొత్తం అందరూ కూడాను మన తెలుగు వాళ్ళు ఎవరు లేరు, అందరూ కూడా అదర్ లాంగ్వేజ్ సెల్లర్సే. సో ఏంటి శారీ ఎలా వస్తుందా ఏంటి అని అయితే చాలా భయపడ్డాను. కానీ శారీ క్వాలిటీ మాత్రం చాలా సూపర్ ఉంది. జస్ట్ 500 రూపీస్కే తీసుకున్నాను. మెయిన్లీ క్రీమ్ కలర్ కాంబినేషన్ కావాలని తీసుకున్నాను. అండ్ బ్లౌజ్ అయితే ఇలా రెడ్ కలర్ ఇచ్చారు. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేమో ఇంక ఈవినింగ్ మా ఏరియాలో పిల్లలు ఎక్కువగా ఉంటుంటారు. ఇంకా దానికి తోడు సమ్మర్ హాలిడేస్ కదా, సో ఇంక అందరూ ఇంటి దగ్గరే అందరు కలిసి చక్కగా ఆడుకుంటున్నారనమాట. మా పాప అయితే అసలు ఎంత పిలిచినా సరే అసలు రావట్లేదు ఇంటికి.
ఇవేవో సగ్గుబియ్యమా, దేంతో చేశారు? సగ్గుబియ్యంతో చేసిన వంట. హాట్ చిప్స్ షాప్లో కొన్నారు ఇవి. టేస్ట్ చేద్దాం ఫస్ట్ టైం. ఇవి ఎప్పుడు ట్రై చేయలేదు, చాలా రకాలు ట్రై చేశాను కానీ. ఇగోండి ఇలా ఉన్నాయి, బాగున్నాయి. సేమ్ గవ్వలు ఉంటాయి చూసారా, ఆ గవ్వల్లానే ఉన్నాయి టేస్ట్.
నెక్స్ట్ ఇంకా మా మామయ్య గారు అయితే రాజమండ్రి వెళ్ళి కొత్త ఆవకాయ పిక్కలు తెచ్చారు. ఇంకా దాంతోనే ఇంక తింటున్నాను అనమాట.
చాలా బాగుంది అసలు పికిల్. ఇంకా పికిల్ పెట్టి జస్ట్ ఇంకో 1 వీక్ అలా అవుతుంది అంతే. ఇంకా ముక్క కూడా చాలా గట్టిగా ఉంది, ఇంకా ఊరాలి ఆవకాయ అన్నది. ఇక్కడ కిచెన్ టాప్ చూసారా ఎంత చిందరవందరగా ఉందో. ఇంకా అవన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేసి పైన టాప్ మొత్తం కూడా క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఇంక ఈ రోజు సాటర్డే కదా, సో నాన్ వెజ్ తినము, ఏదైనా స్నాక్లా ఆర్డర్ పెడదామని చెప్పేసి గోబీ మంచూరియా అయితే ఆర్డర్ చేసాము. కానీ వచ్చిందేమో మేబీ గోబీ 65 అనుకుంటాను వచ్చింది. చూడడానికి ఎలా అనిపించింది అంటే బోన్లెస్ చికెన్లా అనిపించింది. అదేంటి రాంగ్ ఆర్డర్ వచ్చిందేమో సాటర్డేతో బోన్లెస్ చికెనా అనుకున్నాం, కానీ అది కట్ చేస్తే గోబీ మంచూరియానే, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కిచెన్ టాప్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. నేను టాప్ క్లీన్ చేసేటప్పుడు మొత్తం అదంతా కూడా క్లియర్ చేసేస్తానమాట. అంటే ఇంకేం ఉంచను దాని మీద, మొత్తం అంతా కూడా కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి ఇంకా నీట్గా కడిగేస్తాను అదంతా కూడా వాటర్తోని. కడిగినప్పుడు అయితే వీడియో తీయడం కుదరలేదు, మమ్మీ కాల్ చేస్తే ఇంకా కాల్ మాట్లాడుకొని ఉండిపోయాను. నెక్స్ట్ అయితే ఇగోండి ఇలా నీట్గా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాను, స్టవ్ అదంతా కూడాను. క్లీన్ చేసిన 2 డేస్ వరకు కిచెన్లోకి వెళ్ళాలంటే ముచ్చట అనిపిస్తుంది, ఎందుకంటే అంత నీట్గా కనిపిస్తుంది కదా. మళ్ళీ ఇంకో 2 డేస్ పోతే ఇంకంతా మామూలే. ఇంకా సింక్లో గిన్నెలన్నీ కూడా తోమేశాను.
వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Bye bye.